భారతదేశంలోని ప్రాచీన నాగరికత, సర్వోన్నత సంస్కృతి, భారతదేశ ఆధ్యాత్మికతను తిరిగి పునర్జాగృతం చేయడానికి ఓం మండలి శివశక్తి అవతార సేవా సంస్థాన్ కార్యాలయం, ప్రధాన కార్యాలయం రాయపూర్ ఛత్తీస్గఢ్లో ఉంది. వైపున అందరం కృషి చేస్తున్నాం. ఇందులో భాగంగా భారతీయతలో అతి ప్రాచీనమైన సంస్కృతిని, ప్రాచీనమైన యోగ పరంపరను, ధ్యాన పరంపరను ప్రజల చెంతకు తీసుకువెళ్ళాలనే ఒక ఉన్నతమైన లక్ష్యంతో ఈ ఓం మండలి శివశక్తి అవతార్ సేవా సంస్థాన్ కృషి చేస్తుంది. ముఖ్యంగా సంస్కృతి అని మాట్లాడినప్పుడు, యోగం ధ్యానం గురించి మాట్లాడినప్పుడు చాలా వరకు ఇది గుహ్యమైన విషయాలు, చాలా లోతైన విషయాలు, సామాన్యులకు అర్థము కావు అనే ఒక అభిప్రాయం అనేది ప్రజల్లో, ముఖ్యంగా మన భారతీయుల్లో ఉంది. కానీ యోగము కానీ ధ్యానము కానీ అతి సరళమైంది. మనస్సును ఏకాగ్రము చేయడానికి, మన మనసులో సంకల్పాలని శుద్ధిగా చేయడానికి, ఏకాగ్రతను పెంచుకోవడానికి, లక్ష్యం వైపుగా ప్రయాణించడానికి ఈ ధ్యానము అనేది మనకు దోహదపడుతుంది. ఇందులో భాగంగా కొత్త విషయాలను ఏమీ చెప్పడం లేదు ఓం మండలి. మన సనాతన ప్రాచీన సంస్కృతిలో ఉన్న విధానాన్నే తిరిగి ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ అవగాహన చైతన్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మనకు వేదాలు, వేదాంగాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వీటన్నిటికీ మూలమైన ఒకే ఒక శబ్దం. ఆ శబ్దాన్ని మనం ఉచ్చరించిన, స్మరించిన, అనుసరించిన, లిఖించిన చాలు మన యొక్క మనుషుల్లో ఉన్న మానవత్వం లేదా ఆధ్యాత్మిక శక్తి ఇవన్నీ కూడా పునర్జాగృతం అవ్వడానికి దోహదపడే విధంగా ఉంటుంది. ఆ శబ్దమే ఓంకారం. ఓం అనే శబ్దం ఇందులో సర్వస్వము అంటే ఈ సృష్టికి ఆది యొక్క స్వరం ఓంకార శబ్దం. ఆ శబ్దంలోనే ఈ సృష్టి యొక్క రహస్యము ఇముడి ఉందని కూడా మనకి మన ప్రాచీన మునులు, ఋషులు భావించారు. అదేవిధంగా మనకు తెలియజెప్పారు. మనకి హిందూ ధర్మం.